ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు గతంలో ఎప్పుడూ జరగని విధంగా పెద్ద ఎత్తున జరిగాయి. ఓటింగ్ శాతం కూడా దాదాపు 82%కి చేరి అగ్రభాగాన ఉంది. ప్రధాన రాజకీయ పార్టీలు ఓటర్లకి రకరకాలుగా తాయిలాలు అందించారు. డబ్బులు, మద్యం వీటిని డోర్ డెలివరీ చేయడం జరిగింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా అత్యధిక ఎన్నికల వ్యయం ఆంధ్రప్రదేశ్లో జరిగిందని భావిస్తున్నారు. గతంలో పట్టణాల్లో ఓటింగ్ శాతం బాగా తక్కువ ఉండేది. నేడు జరిగిన ఎన్నికల్లో పట్టణాల్లో కూడా ఓటింగ్ శాతం పెరిగింది. ఒకవైపున ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీతో కలిసిన కూటమి ఒకవైపు, మరొక వైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా పోటీ పడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఒకటి రెండు చోట్ల మినహా ఎక్కడా ప్రధాన పోటీదారుడుగా లేని పరిస్థితి. కమ్యూనిస్టులు కూడా నామమాత్ర పోటీలో ఉన్నారు. ఎన్నికలు అయిన తర్వాత పెద్ద ఎత్తున బెట్టింగ్లు పెట్టుకోవడానికి పందెపురాళ్ళు, రాయలు ముందుకు వస్తున్నారు. మొట్టమొదట సంపదను సృష్టించకుండా ఈజీగా డబ్బు సంపాదించాలనే వ్యక్తులు ఈ పందాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఒకప్పుడు కోళ్ళ పందాలు, క్రికెట్ పందాలు, రకరకాల సమయాల్లో పందాలు పెట్టేవాళ్ళు ఈరోజు ఎన్నికల సందర్భంగా పందాలు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. ఒక అంచనా ప్రకారం దాదాపు 20,000 కోట్ల రూపాయల దాకా పందాలు పెట్టారని తెలుస్తూ ఉంది. వైకాపా గెలిస్తే 1.5 రెట్లు అదనంగా ఇస్తామని, 2 రెట్లు అదనంగా ఇస్తామని తెలుగుదేశం వైపు ఉన్న అభిమానులు బెట్టింగ్ పెడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. రాను రాను ఎగ్జిట్ పోల్స్ యొక్క వివరాలు బయటపడటం, ప్రజల యొక్క నాడి తెలుసుకోవడం ద్వారా వైకాపా తరఫున బెట్టింగ్ పెట్టుకోవడానికి ఎక్కువ మంది ముందుకు రాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఏమైనప్పటికీ ఈ విష సంస్కృతి మానుకోవాలి. ఈజీగా డబ్బు సంపాదించాలనే కోరికల్ని మానుకోవాలి. ఈ బెట్టింగ్ పెట్టే వాళ్ళ మీద చర్యలు పెద్ద ఎత్తున తీసుకోవాలి. కొంతమంది కమిషన్ల కోసం కకృతిపడి ఈ బెట్టింగ్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు. పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఎలక్షన్ కమిషన్ వీరందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ బెట్టింగ్ రాయల మీద చర్యలు తీసుకోవాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.